భూభారతి ద్వారా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యల పరిష్కారం కోసం రామగిరి మండలం సుందిల్ల, గడ్డంపల్లిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ మేరకు రామగిరి మండలం తహసీల్దార్ సుమన్ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులు సుందిల్ల రైతు వేదికలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుల్లో సుందిల్ల, గడ్డంపల్లి గ్రామంలోని రైతులు, ప్రజల నుండి భూ సమస్యలకు సంబంధించిన వినతులను తీసుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మండలం పరిధిలోని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ భూభారతి ద్వారా భూ సమస్యలను పరిష్కారం కోసం రైతుల నుండి, ప్రజల నుండి వినతులను తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు మన రామగిరి మండల్ సుందిల్ల గ్రామంలో సుందిల్ల గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా ఈ మన ఈ ఈ రైతు వేదికలో ఈ సుందిల్ల గ్రామానికి సంబంధించి రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు మండలంలో ప్రతి ఒక్క విలేజ్లో ఒకరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకొని వాటి పరిష్కార దిశగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం మేము ఆ విధంగా పనిచేయడానికి కృషి చేస్తున్నాము. దీనికి అందరికీ సహకరించిన ప్రజలకు, రైతులకు పేరు పేరున అందరికీ నమస్కారం.